నమస్కారం. ఉన్నావా? మల్లాపూర్ కదా? బాగేనా? సరే.
పేషెంట్ కనబడాలి.
ఎవరు? దుకాణం ఉందా? ఉన్నావా? ఎవరమ్మా? సురేష్ వచ్చిండు కదా?
సార్.
ఆ. ఎవరు? ఇసుక పట్టుకొచ్చిందా? దొరకూరు కమలాపురా?
అవును సార్.
ఇప్పుడు మీ శంకర్రావు సార్ వచ్చిండు.
సరే సార్.
ఓకేనా శంకర్రావు?
తెలుసే సార్, ఇక్కడనే ఉంటారు.
ఆ, ఎవరమ్మా? చూడు మంచిగా. ఎవరమ్మా? వా? ఉన్నావా? సరే అమ్మా. దా, నాకు ఇచ్చినావా? దా, సురేందర్ మాట్లాడు. సత్యరెడ్డి. దా. తిరగ చూసుకో. సత్యరెడ్డి గీత. దా, రమ్మా, దా, రా. మహేష్ రా.
హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బంది, మిగతా డాక్టర్ విజయ్ కుమార్ గారికి, మిగతా సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you చెప్తున్నా. సహజంగా నేను ఇట్లా మాట్లాడితే టీవీలో జగిత్యాల చూసి కొంత వివాదాస్పదం అవుతుందేమో నాకు తెలియదు, కానీ సంజయ్ మాత్రం నేను డాక్టర్ పరంగా అయితే అభినందిస్తున్నా. Thank you.
आप क्या रहते, कैसा रहते और कितने ऑपरेशन करते और जगित्याल में सिर्फ आँख का ऑपरेशन हो तो डॉक्टर साहब याद है आता, कोई दूसरा याद नहीं आता। जगित्याल कॉन्स्टिट्यूंसी में कौन है, संजय कुमार साहब को तो खाली ऐसा पहचान लेते कि आँख के डॉक्टर बोल के। मैं तमाम हज़रात से गुजारिश करता हूँ कि साहब को दुआ करो और उनकी सेहत के लिए भी दुआ करो। मैं ये मौका दिया गया और सबको शुक्रिया अदा करता हूँ।
చేశారు. అలాగే మా లక్ష్మీపూర్ గ్రామంలో దాదాపు నేనే ఒక 150 నుంచి 200 ఉచిత ఆపరేషన్లు చేయించడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఈ ఉచిత ఆపరేషన్లే కాకుండా జగిత్యాల నియోజకవర్గంలో పలు అభివృద్ధి, ఈరోజు జగిత్యాల నియోజకవర్గం ఇంత అభివృద్ధి చెందిందంటే మన సంజయ్ కుమార్ గారి సేవ వల్లనే. అభివృద్ధి ఇంకా అభివృద్ధి పథంలో నడిపించాలంటే రాబోయే రోజుల్లో కూడా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారిని మనందరం తోడు ఉండి మళ్ళీ రానున్న కాలంలో ఏ అవకాశం వచ్చినా కానీ సార్ను గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
పావని కంటి ఆసుపత్రి ఆపి ఆధ్వర్యంలో సుదీర్ఘ కాలం నుండి కంటి శస్త్రచికిత్సలు చేస్తున్నటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎంతోమంది పేద ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్ చేసి పేద ప్రజల కంటి వెలుగైనటువంటి డాక్టర్ సంజయ్ అన్నకు మా సారంగాపూర్ మండల తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ప్రజా జీవితంలోకి రాకముందు నుంచెల్లే సేవ చేయడం అనేది సంజయ్ అన్నకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన జగిత్యాల నియోజకవర్గంలో ప్రజా జీవితంలో మనకు అందుబాటులో ఉండడం అనేది నిజంగా మన యొక్క అదృష్టం అని చెప్పుకోవాలి. అభివృద్ధిలో సంజయ్ అన్న గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే. గడిచిన 10 సంవత్సరాల కాలం నుండి ప్రతి మండలాలను జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలను అభివృద్ధి మనం చూస్తేనే అర్థమవుతూ ఉన్నది. నేటికి ప్రజా జీవితంలో ఇంత బిజీగా ఉన్నా కూడా ఇంతమంది పేద ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్ చేసినటువంటి వ్యక్తి సంజయ్ అన్న. ఇలాంటి కార్యక్రమాలు మీరు భవిష్యత్తులో చేస్తూ ఇంకా దేవుడు మీకు ఆయుర ఆరోగ్యాలు మరియు రాజకీయాలలో కూడా ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు ఇవ్వాలని చెప్పేసి మా పెంబర్ల దుబ్బరాజన్న స్వామిని నేను ఇక్కడ కోరుకుంటున్నాను. నాకు ఇంటి అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ సంజయ్ అన్న గారికి కృతజ్ఞతలు.
జరుగుతున్న ఉచిత వైద్య సేవలు మన శాసనసభ్యులు గౌరవ డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మేము మా తరఫున, మా ప్రజల తరఫున సార్కు ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే చాలా రోజుల నుంచి మాకు బుద్ధి తెలియని అప్పటి నుండి సారు రాజకీయంలో రాక ముందు కూడా మా గ్రామానికి డాక్టర్ సంజయ్ కుమార్ అంటే ఫ్రీ కంటి హాస్పిటల్, ఫ్రీ హాస్పిటల్లో ఏంటి ఉచిత వైద్య సేవలు చేస్తాడు సార్ అని చెప్పేసి మా ఇంటి చుట్టూ అందరు కూడా అనుకుంటుండే. ఇక డాక్టరు మన ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఇక మాకు దగ్గరైండు. ఇక మాకు దగ్గరైన తర్వాత ఇక మాకు మా కుటుంబంలో ఒకరి భాగస్వామి అయి మేము మా దగ్గరికి వచ్చి సురేష్ కావాలి మరి ఒకసారి సార్ దగ్గరికి తీసుకుపో అని చెప్పేసి అంటే సార్ దగ్గరికి తీసుకుపోగానే ఏ చేసేద్దాం ఏమున్నది, ఏ దీనికి ఏమైనా డబ్బులు ఖర్చు అవుతుందంటే ఏం అవసరం లేదు, నేనే ఫ్రీగా చేస్తా నీకెందుకు సురేష్ అని చెప్పేసి నేను ఎంతో మందికి దగ్గర దగ్గర వేలది కాకుండా ఒక వందల ఆపరేషన్లు అయితే నా తరఫున అయితే చేపించినాను, సార్ చేసిండు. మా ఊరి అయితే మా ఊరి మాకు తెలిసినాయి, మా పొలాస గ్రామం నుంచి వెళ్ళి చెప్తున్నాను. నాకు తెలిసిన వారికి కూడా చేపిస్తున్నా. మా తరఫున సార్కు కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
శాసనసభ్యులు మరి డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో ఇది మాకు తెలిసి సార్తో పరిచయం 2014-15 నుంచి అయినా కానీ ఇది నిరంతర ప్రక్రియ. సార్ ఎంత అవస్థ ఉన్నా, సార్కి ఎంత బిజీ ఉన్నా ఇలాంటి కార్యక్రమాలు నిత్యం చేస్తూనే ఎప్పుడు సమయం దొరికినా వీక్లీ ఒక్కొక్క రోజు కానీ రెండో రోజు కానీ మరి ఈ పేద బిడ్డల కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అందులో మమ్మల్ని భాగస్వామ్యం చేస్తూ దేవుడు వారికి ఎంతో బలం ఇచ్చి ఇంక ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మరి మా ఈ పేద బిడ్డల తరఫున కోరుకుంటూ, మరి వారు చేసిన సేవలు వారికే కాదు, వారిలో మాకు చాలా వంతు మాకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే మేము వారి ద్వారా మేము చేరవేయడం, మరి వారు మేము సూచించిన వ్యక్తులకు ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది ఉన్నా సార్ ఎంత అవస్థలున్నా సమయం కేటాయించి వారికి ఆపరేషన్ చేయడం. మరి సార్ ఇది నేను చెప్పాలంటే మా అర్పపల్లి పెద్ద విలేజే, మామూలు ఏం కాదు. కానీ మీరు ఏ క్యాంపు చేసినా ప్రతి క్యాంపులో మా పాత్ర ఉంటుంది సార్, తప్పకుండా మా పేషెంట్ ఉంటారు సార్. ఒక్కరు లేదు, ఈ రోజు కూడా ముగ్గురు ఉన్నారు సార్ మా అర్పపల్లి నుండి. మీరు వారం ఒకసారి చేయండి, వారం రెండుసార్లు చేసినా మా పేషెంట్ తప్పకుండా ఉంటారు సార్. నిజంగా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్, మీ దగ్గర మేము పనిచేయడం, మాకు ఇట్లాంటి అదృష్టం దొరకడం చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే మా సార్ మన దగ్గరికి వచ్చే వాళ్ళు 100కి 100% సార్ పేదవాళ్ళే. ఎవరన్నా కొంచెం అటు ఉంటే సార్ మీరు అటు కూడా కన్సిడర్ చేస్తున్నారు. 20 ఎకరాలు సార్ 10, 10 ఎకరాలు 12 ఆ విధంగా చేసే ఆపరేషన్ ఆ విధంగా చేస్తున్నారు, ఈ విధంగా చేసేది ఈ విధంగా సార్. కానీ మా అట్లాంటివి బాగా చాలా తక్కువ సార్, 100కి 1 2, కానీ 100కి 99% మరి పూర్తిగా రూపాయి ఖర్చు లేకుండా మరి చేయడం ఇలా ఎంత సంతోషం అంటే సార్, మీ ఆధ్వర్యంలో పనిచేయడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం సార్. మరి మీరు ఆరోగ్యంగా ఉండి మీరు చేసే ప్రతి కార్యక్రమంలో మేము పాల్పంచుకుంటూ మరి దేవుడు మీకు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు, ఉన్నత బలాన్ని ఇస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన
కంటి హాస్పిటల్లో రోటరీ క్లబ్ వారి కంటి ఆపరేషన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు మరియు ఎమ్మెల్యే కాకముందు కూడా ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో పాల్గొని చాలా రోజుల నుండి రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఎన్నో ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తూ మరియు ప్రజా జీవితంలో రాకముందు నుండి కూడా చాలా అరుదైన గొప్ప పేరు పొందిన డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎన్నో ఉచిత కంటి ఆపరేషన్లు చేసి ప్రతి వాడ, ప్రతి ఊరిలో ప్రతి ఒక్కరూ ఏ ఊరికి వెళ్ళినా ఎవరిని అడిగినా కానీ కూడా వెంటనే చూడగానే మీరు నాకు కంటి ఆపరేషన్ చేసిన సార్, మీరు డాక్టర్ సంజయ్ కుమార్ గారు అని చెప్పడం చాలా మంది మేమైతే ఆశ్చర్యపోయే వాళ్ళం బయటికి వెళ్ళినప్పుడు. సార్ మిమ్మల్ని భలే గుర్తుపడుతున్నారు ఏంది అని అంటే వాళ్ళకి ఎట్లా మర్చిపోతారో, మనం చేసినది ఆపరేషన్ చేసిన వాళ్ళు ఇప్పటికీ నన్ను గుర్తుపడతారు అంటే మేమే గుర్తుపట్టలేకపోతాం, మేము అప్పుడప్పుడు మర్చిపోతాం కొన్ని విషయాలు. కానీ ఏ వాడకి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా సార్ని గుర్తుపట్టడం చాలా అర్థమైన విషయం. మరియు స్వచ్ఛత సేవా కార్యక్రమంలో ఎన్నైనా సార్ అని అంటూ హాస్పిటల్కి వచ్చిన ఎవరిని కూడా కుల మతాల విభేదంగా ఎవరు కూడా వీరు వారు అనకుండా ప్రతి ఒక్కళ్ళను ఆదరిస్తూ ఆపరేషన్లు చేస్తూ మరెన్నో ఆపరేషన్లు చేసుకుంటూ ఇలా ముందుకెళ్ళడం ఆ భగవంతుణ్ణి మరెన్నో ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సార్, ఎల్లవేళలా మీరు ఇలాగే ప్రజా జీవితంలో మరియు రాజకీయ భవిష్యత్తులో ఉన్నత పదవులకు అందుకోవాలని మేము మనసారా కోరుకుంటున్నాం. మరియు ఈ హాస్పిటల్లో సిబ్బంది కానీ మరియు ముఖ్యంగా విజయ్ సార్ కానీ ప్రత్యేక ధన్యవాదాలు. సార్కి ఎల్లవేళగా సేవగా ఉంటూ ప్రతి విషయంలో ప్రతి ఒక్క పేషెంట్ని డాక్టర్ సంజయ్ కుమార్ సార్ ఉంటేనే మేము ఆపరేషన్ చేసుకుంటామనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే దాన్ని మెప్పించి విజయ్ సార్ కూడా దీనిలో భాగంగా ప్రతి ఒక్కరిని పేషెంట్ వచ్చిన వాళ్ళను మంచిగా చూసుకుంటూ సార్ లేని లోటు తీర్చుతున్నందుకు దానికి కూడా కృతజ్ఞతలు సార్. మీకు కూడా ఈ అవకాశం.
మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇంతమంది పేషెంట్స్ సహజంగా అమ్మ మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఏం చేస్తారమ్మా? పొద్దున దేవుని దగ్గరికి అయితే మొక్కుతారు కదా, దేవుళ్ళు ఏం చేస్తారు? డాక్టర్లను పంపిస్తారు. మీరు సినిమాలు సీరియల్ ఎక్కువ చూస్తుంటారేమో. ఒక సినిమాలో ఏమంటారంటే ముస్లిమ్స్ వాళ్ళ అల్లాను, క్రిస్టియన్స్ వాళ్ళ యేసుక్రీస్తును, మన హిందువులు మన దేవుళ్ళను మొక్కుతాం కదా. కానీ అందరూ చేతులెత్తి మొక్కేది డాక్టర్లకే.
డాక్టర్లకే. చాలా మంది డాక్టర్లు ఎక్స్పర్ట్స్ ఉంటారు. సార్ కాబట్టి, సంజయ్ సార్ కాబట్టి మీకు కంటి ఆసుపత్రి, ఇంకోసారి ఇంకోసారి అట్లా చేస్తారు కదా. మనం ఏ దేవుని మొక్కినా అంతిమంగా మళ్ళీ దేవుళ్ళు అంటే డాక్టర్లే, అంతే కదా. మనకి ఏదైనా ప్రాణం మంచి లేకపోయినా ఎక్కడికైనా పోయినా మనం ఏం చేస్తాం? దేవుడా నన్ను మంచిగా చూడు అంటాం మనమా? మళ్ళీ వాళ్ళంతా దేవుళ్ళు ఏం చేస్తారు? డాక్టర్లనే పంపిస్తారు. సో చాలా సంవత్సరాలుగా, అంటే ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు కానీ అనేక సంవత్సరాలుగా ఉచిత కంటి ఆపరేషన్లు, ఎందుకంటే సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు ఏదైనా వైద్యం పరంగా ఇబ్బంది వస్తే వాళ్ళ డబ్బులు, ఎందుకంటే మన ఆర్థిక వ్యవస్థ, మన ఇంట్లో పైసలు ఉంటాయి ఉండయి, ఏదైనా హాస్పిటల్స్కి వెళ్తే బాగా పైసలు అయితే మనం భయపడతాం. సో ముఖ్యంగా మన బాడీ మొత్తంలో మనం ఎక్కడైనా పోవాలంటే బాగా పనిచేసేది ఏంటిది? కన్నే. కన్ను లేకపోతే మనం ఏదైనా చేసుకుంటామా? ఇంట్లో మనల్ని కూడా ఎవరు దేకరు. ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తూ పేద ప్రజలకు అండగా నిలుస్తున్న, డాక్టర్ పరంగా సేవలు చేస్తున్న డాక్టర్ సంజయ్ కుమార్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
మేము కలవాలి. ఇంటికి వెనక మంచిగా పడుకోబెట్టి చేతులు కడుక్కొని డ్రాప్స్ ఇవ్వాలి. తీసి ఇగో ఈ కింది రెప్ప కింది కానీ ఒక చుక్క వేయాలి. రెండు చుక్కలు అయితే ఏం కాదు కానీ వడిసిపోతుంది అన్నట్టు చుక్క వేయాలి. ఇట్లా మూత తీసి వేయాలి. మూత తీసినాక ఇది ఇట్లా పెట్టేసి ఇది ముట్టద్దు, శుభ్రంగా ఉండాలి. మంది ఒక చుక్క వేసి మళ్ళీ వెంటనే మూత పెట్టాలి. మళ్ళీ డబ్బాలో పెట్టుకోవాలి. రోజు 7 సార్లు. 7 సార్లు అంటే పార్టీలు 7 సార్లు కాదు, సాయంత్రం ఇట్లా 6-7 సార్లు వేయాలి. లేదా 7 సార్లు వేయాలి. మళ్ళీ వారం అయితే తక్కువ చేయాలి. దాంతో పాటుగా మీకు గోళీలు ఇచ్చినాం, ఆ గోళీలు వాడాలి. బీపీ ఉన్న వాళ్ళు ఉంటే ఆ గోళీలు వేసుకోవాలి. షుగర్ వాళ్ళకి ఉంటే ఆ షుగర్ గోళీలు వేసుకోవాలి. ఒక కీళ్ళ నొప్పుల గోళీలు ఉంటే వేసుకోవద్దు. ఎందుకంటే ఈ కన్ను నొప్పికి ఇచ్చిన గోళీలు 2 రోజులు పనిచేస్తే 3 రోజులు అవి ఇవి డబల్ అయితే మళ్ళీ కడుపు నొప్పుతుంది. కీళ్ళ నొప్పుల గోళీలు పనిచేయవు. మిగతా ఆకు గోళీలు, బీపీ గోళీలు, షుగర్ గోళీలు, థైరాయిడ్ ఉంటుంది, ఇంకేదో ఉంటుంది, ఏదున్నా వాత గోళీలు అవన్నీ వాడు. సపోర్ట్లతో ఒకసారి కొట్టు. నాకు కాదు, మా విజయ్ సార్కు అందరికీ, మా కంపౌండర్లకు అందరికి. మరి ఈ రకంగా నిరంతరం ఈ కార్యక్రమం చేస్తాం. దీని వెనకాల ఇంకొకటి ఉంటుంది. ఇంతకుముందు తమ్ముడు పక్కకి వెళ్ళి అడిగిండు, ఎంతమందికి సక్సెస్ అయింది, ఎన్ని ఫెయిల్ అయినాయని. అది మంచిగా ఉండేపటికే మరి మస్తు మంది వస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క ఊర్లో 200 మందికి చేసినామంటే 200లలో 100కి 99 మంది మంచిగా ఉంటేనే వస్తారు. లేకపోతే ఆడికి పోకురా పోయి ఆయనతో అవుతా అంటే మొన్న ఏదో ఊర్లో చూసిన పాపం మంచిగా చేసి డాక్టర్ అటు ఇటు అయితే ఆ పక్కింటోడు కరీంనగర్ పోయి హైదరాబాద్ పోయి 5 లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చాడు. అట్లా కాకుండా నమ్మకంతో వస్తున్నారంటే మంచిగా అన్నాడు. మరి మంచిగా ఎట్లుంటుంది? డాక్టర్ వైద్యం చేస్తాడు, ఆ భగవంతుడు న్యాయం చేస్తాడు. ఇంతకంటే తెల్లగా మంచిగా విడవాలి పిండి ఇప్పుడు తీసుకుపోయి పిండి మంచిగా ఆరేయండి, అందరికి చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇలా పొద్దుగాల మంచిగా దూదితో దూసారు. ఆ దూది గీడేందో దొరికేది కాదు, మనం కొనుక్కొచ్చి మంచిగా గరం చేసిన దూది. మీకు అవన్నీ కలవాయి. ఇటువంటి దస్తీలు కొని నాలుగు పిండి ఆరేయండి. ఇవాళ ఏం లేదు, రేపు పొద్దుగాల లేచి ఇట్లా తీసి మీరు చేతులు కడుక్కోవాలి. మీ ఎవ్వరికి కూడా గోర్లు ఉండదు, సాఫ్ ఉండాలి. చేతులు కడుక్కొని ఈ దస్తి నీళ్ళలో వేసి మంచిగా చేపత్త మరిగినాక మరగబెట్టు. విన్నారా? బుడబుడ అనాలి. కొద్దిగా అయినాక నీళ్ళు వారపోయింది. నీళ్ళు వారపోసినాక కొద్దిగా గోరెచ్చగా అవుతుంది. మెల్లగా ఇట్లా తీసి అదే పదనాదంతో ఇట్లా అని ఇట్లా కన్నంతా తుడవాలి. అర్థమైందా? కన్ను ఇది రెప్పలకు అంటాలి, మంచిగా చూడు, అందుకే నిలబడమన్నా. గిది ఏళ్ళు అంటద్దు, గిది రెప్పలకు అంటాలి. కన్ను మూసుకోమన్నా. అటెనక ఈ దస్తి తీసేయాలి, ఇంకోటి అలా రెండేయాలి. ఇంకోటి తీసి ఈ పక్కంతా తుడిచి మంచిగా ముఖం మెడలు అంతా తుడవాలి. అర్థమైందా? గవర్నమెంట్గా ఉంటుంది చిప్పుడు చిప్పుడు అని. ఆ కమలాపురం అమ్మ కూడా చూసుకోవాలి, పొద్దుగాల చూసుకోవద్దు అనుకుంటున్నాను.
లేదు సార్, పెట్టద్దు అన్నాం కానీ.
ఏం కాదు, గదే చెప్తా, అందుకే నేను చెప్తున్నా. ఇంతంత కొద్దిగా పెట్టుకొని చూసుకోవచ్చు. తలస్నానం 10 రోజులు చేయాలి, బాగా పెట్టుకోకూడదు, కొద్దిగా పెట్టుకొని చూసుకోవాలి. 10 రోజుల తర్వాత తలస్నానం చేయాలి. కిందికి వెళ్ళి ఇలా పోయినాక చేసుడే. కానీ బకెట్లు గికెట్లు ఉందో నువ్వు అసంగులాన్ని గుంజేవు, మీరే పెట్టాలి. అందుకే మిమ్మల్ని లేచిన వాడు విన్నారా? మంచిగా ఇట్లా చేసి వాళ్ళు పెట్టి ఇస్తే వాళ్ళు పోసుకుంటారు. మీరు పోస్తే ఏం కాదు, కానీ బరువుల్లో పడ్డారు. తిండి కాడ పత్తేం లేదు. మీరు ఏం తింటే అదే పెట్టు, మీరు ఏం తింటే అది పెట్టు. ఇక కొద్దిగా పప్పులు అంటే అనుమానం, ఓ 3 రోజులు పెట్టకూడదు ముల్లెంబ, వేరే కాయగూరలు పెట్టు, బెండకాయలు, బీరకాయలు, కాకరకాయలు ఏదైనా పెట్టు, క్యారెట్ మీ ఇష్టం. కోడిగుడ్డు తినిపి, పాలు తాగి, కారం తక్కువ పెట్టు 2-3 రోజులు, ఎందుకంటే గోళీలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా కారం తక్కువ పెట్టు. ఇక షుగర్ పత్యం, బీపీ పత్యం ఉంటాయి. ఇంకేదైనా అనుమానం ఉంటే మా కంపౌండర్ 20-25 ఏళ్ళకి వెళ్ళినారు, అన్నీ చెప్పే ఉంటారు, చెప్పాలి కాబట్టి చెప్తున్నా. మళ్ళీ వచ్చినాడు ఖచ్చితంగా ఈ మందుల కవరు, మందుల చిట్టి పట్టుకొని రావాలి. కవర్ అంటే కవర్ కాదు, కవర్లో కవర్లో మిగిలిపోయినా కూడా అంటే సరిగా వాడినా లేదా చూస్తాం, అయిపోయిందా చూస్తాం, అవసరం ఉంటే మళ్ళీ రాసిస్తాం. విన్నారా? మళ్ళీ అన్నీ రాసుంటే నేను చెప్పినవి, నేను చెప్పేదానికంటే ఎక్కువనే ఉంటాయి, కానీ మీరు జాగ్రత్త పడాలి. మీరు కూడా ఎక్కదక్క దుమ్ములో పోవద్దు. విన్నారా? 10 రోజులు ఇంట్లో కూర్చోవచ్చు, ఊరికే పండు పండు అనకూడదు. ఆపరేషన్ కాగానే నడిపించినా కదా, ఇంటికి పోయేటోళ్ళు జగిత్యాల ఇంటికి పోయి వచ్చారు కదా, వాళ్ళు ఉండరు, ఈయన పోతా ఉన్నారు కృష్ణారావు శ్రీరామ్ అబ్బి జాకేనా ఇంటికి పోయి వచ్చినాం కదా, అంటే నడవచ్చు అన్నట్టు చెప్తాను చెప్తున్నా. ఇంకా కూసో కూసో కానీ దుమ్ములో పోకుండా ఇప్పుడు పోయేటప్పుడు కూడా ఆటోలలో బస్సుల్లో పోరు. ఇక కార్లు ఉన్న వాళ్ళకైతే ఫ్రీ ఆపరేషన్ చేయించుకోవాలి, అందుకనే కార్ అంటే ఎవరైనా చుట్టం వాళ్ళు అయితే పర్వాలేదు, అది వేరే విషయం. విన్నారా? ఆటోలో పోవాలి, బండి మీద ఎక్కించుకోపోకుండా దుమ్ము పడుతుంది అని చెప్తాను. మళ్ళీ వచ్చినాడు కూడా ఆటోలోనే. పాప ఎప్పుడు ఒక ఆటో అయినా ఉంటుండే, 5 పది తీసుకొని పోతుండే. మన తెలంగాణ కిరాయికి వచ్చేటప్పుడు పొద్దుగా లేవని మా దవాఖాన ముందటే ఉంటుండే. పరామర్శిస్తాను వాళ్ళ ఇంటికి కూడా పోయినా కానీ పోయేవారికి ఏదో పోలీస్ స్టేషన్కి అయినట్టు వాళ్ళందరూ.
ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పేషెంట్లకు, పేషెంట్ల కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సేవ చేయాలంటే కూడా అవకాశం ఇవ్వాలి. ఇవాళ నేను ఎమ్మెల్యే అయింది, ఇది చేస్తుండే అది చేస్తుంటే ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ కూడా మీరు నాకు మీద నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చారు, చాలా సంతోషం. అయితే ఇది ఎందుకు చేస్తున్నాం అనే విషయాన్ని చాలాసార్లు చెప్తుంటా. మా తమ్ముళ్ళు కూడా లోకల్ ఛానల్ కావచ్చు, మీ ప్రింట్ మీడియాలో కూడా ప్రత్యేకంగా రాయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. మా పిఆర్ఓను కూడా అదే రాయాలి. ఎందుకంటే కంటి చూపు అనేది అత్యంత ముఖ్యమైన విషయం మనందరికీ తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే ప్రపంచంలో 750 కోట్ల జనాభా ఉంటే మన దేశంలో 135 కోట్లే, అంటే 20 పైసల మందం కూడా లేదు, 15 పైసలు. కానీ సగం మంది ఇట్లా ఆపరేషన్ చేస్తూ వచ్చేటోళ్ళు ప్రపంచంలో మన భారతదేశంలో ఉన్నారు. అందుకే అప్పుడప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. సురేందర్ నేను 200 ఆపరేషన్లు చేయిస్తా అంటాడు, సాతిరెడ్డి నేను 150 చేయించిన అంటాడు, సురేష్ నేను 100 రూపాయలు చేయించిన కాబట్టి. అంటే యువకులు ఎట్లా ఎందుకు ఇవాళ ఒక్క అరపల్లిలో ముగ్గురు చేసాం. మనం పోయి డబ్బా కొట్టుకుంటా చేత చేత రా అనేది ఇంటింటికి పోయి పిలవలే. మీరు రాగానే మాకు ఆడికెళ్ళి 10,000 20,000 రావు, మీ దగ్గర రూపాయి తీసుకోకుండా చేసినాం. దాని వెనకాల మా విజయ డాక్టర్ కష్టం కావచ్చు, మా సిబ్బంది అంత కష్టం ఉన్నది. మీ అన్ని ఫోటోలు అవి ఇవి పెడితే ఎప్పుడన్నా ఢిల్లీకి వెళ్ళి 2,000 రూపాయలు వస్తాయి. అవి మందులకో దానికో ఆడికాడికి ఖర్చు. అవి నేను సగం సార్లు ఈ రాజకీయాలకు ఖచ్చితంగా లేని బదనాం ఎందుకు అని చెప్పి సగం వాటికి నేను అప్లై కూడా చేయించాలి. జర్ర కాగితం అటు ఇటున్న పక్క వారేనట్టు. అంటే ఏది ఏమున్నా భగవంతుడు ఇచ్చిన కాడికి అన్ని తీరున్నది. రెండోది పేరు చెప్తే బాగుండదు, కానీ ఒక పెద్ద డాక్టర్ ఉంటాడు, వారికి పెద్ద బిరుదు వచ్చింది. మొన్న ఆ డాక్టర్ దగ్గరికి హాస్పిటల్కి పోతే మా కుటుంబ సభ్యులకు వాళ్ళ అసిస్టెంట్ చూసి పంపించారు. అంటే సిబ్బంది, తోటి డాక్టర్లు, సిబ్బంది వాళ్ళ వల్ల ఆ పెద్ద డాక్టర్ పెద్ద బిరుదు ఢిల్లీలో వచ్చింది. ఇక అట్లనే మా విజయ్ని, గీతిక, మా సిస్టర్ అమ్మలు, మా కంపౌండర్లు, మా మందు దుకాణపోలు, అద్దాల దుకాణపోలు, రక్త పరీక్ష చేస్తారు, ఆఖరికి మా ఆయమ్మలు కూడా చూడు ఎంత సాపు ఉంచిరా లేదా, వాళ్ళందరి వల్ల నాకు ఇంత పేరు వస్తున్నారు.